హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ ఒక డివోషనల్ వ్లాగ్ అనమాట. వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ని subscribe చేసేసుకోండి. Welcome to Bindu vlogs. And devotional vlog అంటున్నాను, మరి కార్లో ఉన్నాను ఏంటా అనుకుంటున్నారా? మేమైతే స్టార్ట్ అయిపోయి తిరుపతి నుంచి రేణిగుంటకైతే వెళ్తూ ఉన్నామన్నమాట. అండ్ ఇక్కడ హృతిక అండ్ హృతిక వాళ్ళ అమ్మ సుసుగాడైతే వచ్చేసారు. అండ్ రేణిగుంటకైతే రీచ్ అయిపోయాము. సుశాంత్ గాడు పడుకో అన్నాడు, ఇంకా అప్పుడే లేచాడు, అస్సలు చూడట్లేదు ఎవ్వరి మొహం కూడా. So starting one two days అలవాటు అయిన తర్వాత మళ్ళీ వస్తాడండి. అప్పటిదాకా వాళ్ళ అమ్మ చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. ఆ టూ త్రీ డేస్లో వీళ్ళు వెళ్ళిపోతారు, ఇలా ఉంటుందన్నమాట. అండ్ అందరం అయితే మంచిగా ఇక్కడికైతే వచ్చేసామన్నమాట రేణిగుంటకి. ఇంకా మా నాన్న సమోసాలు వస్తే సమోసాలు కొనిచ్చారు మాకు. ఇంకా దాన్ని తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ మా అమ్మ కూడా ఇంట్లో వడలు అయితే చేసి పెట్టింది. ఎందుకు సమోసాలు వడలు చేశాను కదా అంటూ ఉంది. కానీ మంచిగా అయితే వడలు అలాగే సమోసాలు కూడా బాగా తిన్నామన్నమాట. అండ్ తర్వాత ఇంకెలాగో లంచ్ టైం అయితే అయిపోయిందండి. అండ్ మేము స్టార్ట్ అయినప్పుడు టైం లెవెన్ థర్టీ అయింది తిరుపతి నుంచి. అండ్ ఇంకా లంచ్ టైం అయ్యింది కదా, అప్పటికి వన్ థర్టీకి ఏమో లంచ్ చేసాము. అండ్ హృతిక చూసారా, కావాలని నేను వీడియో తీస్తున్నానని ఇలా ఫోజులు కొడుతూ ఉంది. వీళ్ళు ఏదో పెద్ద తినేవాళ్ళలాగా ఫోజులు అయితే ఇస్తారు, కానీ తినిపించాలండి, తినిపించకపోతే అస్సలు తినరు. అందులోనూ హృతికాకి ఫోన్ ఉంటే తింటుంది, స్నేహ ఫోన్ ఉన్నా ఏమున్నా కూడా దానికి ఇష్టమైతే తింటుంది, లేదంటే తినదు. మా అమ్మ అయితే లంచ్కి మునక్కాయ వంకాయ సాంబార్, అప్పలాలు అండ్ అలాగే వడలు, రసం అయితే చేసిందనమాట. ఈ సుశాంత్ గాడు కొత్త ప్లేస్కి వస్తే ఇంతేనండి, కొంచెం అలవాటు అయ్యేదాకా ఇలా ఏడుస్తూనే ఉంటాడు. అండ్ తర్వాత ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మోక్షాన్ని అయితే రెడీ చేస్తూ ఉన్నాము. నేను ముందుగానే చెప్పాను కదా డివోషనల్ వ్లాగ్ అని చెప్పి, అది ఏంటి అంటే చూడండి, వ్లాగ్ అయితే కంటిన్యూగా వాచ్ చేయండి. అండ్ మోక్షాన్ని అయితే ఇప్పుడు మంచిగా హాఫ్ శారీ కాదు కానీ హాఫ్ శారీ లాగే ఉంటుంది ఇది. సో ఇలా లంగా జాకెట్ అయితే వేసేసి మంచిగా హాఫ్ శారీ లాగా రెడీ చేసేసి ఇంకా చాలా రెడీ చేయాల్సి ఉందన్నమాట. సో మా సిస్టర్ అయితే ఓపిక్గా రెడీ చేస్తుంది. అండ్ మోక్ష నా దగ్గర ఇలా రెడీ చేసుకోమంటే ఎంత అల్లరి చేస్తుందంటే అస్సలు మాటే వినదు, ఏదో ఒకటి ఏడుస్తూనే ఉంటుంది, ఇది గుచ్చుకుంటుంది అది గుచ్చుకుంటుంది అని చెప్తుందండి. ఇలా ఎప్పుడు ట్రెడిషనల్ డ్రెస్ వేసినా కూడా ఇలానే అంటుంది. ఇంకా అందుకే మా సిస్టర్ దగ్గర వదిలేశాను.
దాని దగ్గర అయితే అస్సలు ఏమీ ఇబ్బంది పెట్టకుండా నోరు మూసుకొని వేసుకుంటుంది. అండ్ వీళ్ళు చూసారా, లాలీపాప్స్ ఎంజాయ్ చేస్తూ చూస్తున్నారు. అండ్ ఇంకా సుశాంత్ గాడు వాళ్ళ అమ్మ ఎక్కడుంటే అక్కడే ఉండాలి కాబట్టి వాళ్ళ అమ్మ కాళ్ళ దగ్గర కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు. అదే మనం ఎత్తుకొని పక్కకి వెళ్ళామంటే మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేస్తాడు. ఇంకా మా అమ్మ ఈలోపు టీ పెడుతూ ఉంది. అండ్ మోక్షానైతే మా సిస్టర్ రెడీ చేసేసింది. ఇంకా స్నేహ హృతిక కూడా స్నానం అయితే చేపించేసి డ్రెస్సెస్ అయితే వేసేసాము. అండ్ మోక్ష జడ చూసారా ఎంత పొడుగ్గా ఉందో, కింద సవరం అయితే పెట్టారు కానీ దాని జుట్టు మంచిగా పొడుగ్గానే ఉంటుందండి. అండ్ ఇలా అయితే రెడీ చేస్తూ ఉంది మా సిస్టర్. నేనైతే రెడీ చేస్తాను కానీ ఇది అస్సలు నా దగ్గర అయితే కోఆపరేట్ చేయదన్నమాట. వేరే వాళ్ళ దగ్గర అయితే మంచిగా రెడీ చేయించుకుంటుంది కానీ నా దగ్గర బెదిరిస్తుంది, ఏడుస్తుంది, అల్లరి చేస్తుంది. సో ఎప్పుడు మోక్షాన్ని రెడీ చేయాలన్నా ఎవ్వరో ఒకరి దగ్గర వదిలేయడం బెటర్ అనమాట. వాళ్ళ దగ్గర అయితే నోరు మూసుకొని రెడీ అవుతుంది. సో ఇలా అయితే రెడీ చేసింది మా సిస్టర్. సో ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఫైవ్ థర్టీ సిక్స్ అయితే అయిపోయిందండి. ఇంకా అంతే కదా, ఆడపిల్లలకి రెడీ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది కదా. అందులోనూ ఇంకా హెయిర్ స్టైల్ చేసి ఆ జడలు వేసి అన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది కదండి. ఈ ఇయర్ రింగ్స్ అదంతా కొంచెం పెద్దదవుతుందేమో అనుకున్నాను కానీ ఈ ట్రెడిషనల్ వేర్ డ్రెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. అండ్ జడవి కూడా మా అమ్మ దగ్గర ఉన్నిందనమాట. సో అవైతే మంచిగా మ్యాచ్ అయిపోయింది. ఇంకా తననైతే రెడీ చేసేసింది కదా మోక్షాని. వీళ్ళిద్దరూ బ్యాంగిల్స్ వేసుకుంటున్నారు. జడలు అండ్ అంతా కూడా నేనైతే రెడీ చేసేసానా. తర్వాత మా సిస్టర్ ఇంకా వాళ్ళకి లిప్స్టిక్లు అవి ఇవి పెట్టింది. ఇంకా బ్యాంగిల్స్ ఉంటే అందరూ మంచిగా బ్యాంగిల్స్ అయితే వేసేసుకొని ఇలా రెడీ అయిపోయారు. అండ్ స్నేహ హృతిక రెడీ అయ్యారంటే అస్సలు పట్టలేమన్నమాట. ఇంకా ఈ సుసుగాడైతే స్నానం చేసుకున్నాడు. వీడిని ఏం రెడీ చేస్తాం, వీడికి ఇప్పుడు ఏం లేదు కాబట్టి వీడిని ఇలాగా సింపుల్గా అయితే ఒక టీ షర్ట్ వేసి వదిలేశారు. మోక్షాని, స్నేహాని అండ్ అలాగే హృతికాని మా నాన్న అయితే తీసుకొని వచ్చేసారనమాట. నేను మా అమ్మ అయితే నడిచి వెళ్ళిపోయాము. ఇప్పుడు మనము ఒకరి ఇంటికైతే వెళ్తూ ఉన్నామండి. అండ్ అక్కడ దేవుణ్ణి ఎంత బాగా రెడీ చేసి పూజ చేస్తున్నారో మీరే చూసేసేయండి. చూసారా, దేవుణ్ణి కళ్ళతో చూస్తే కూడా అస్సలు సరిపోవట్లేదండి, అంత నిండుగా ఉన్నారు దేవుడు. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఎంత కలగా ఉన్నారు కదా. అండ్ ఇంత మంచిగా రెడీ చేశారు కదా. సో దేవుణ్ణి అయితే ఇలాగా ఈ నవరాత్రులంతా కూడా మంచిగా వీళ్ళ ఇంట్లోనే పూజ చేస్తారు. ఇలా ఒక్కొక్క రోజు మంచిగా రెడీ చేసి దేవుడికి శారీ అంతా కూడా చేంజ్ చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా దేవుడిని అయితే రెడీ చేస్తారండి. అండ్ ఈరోజు మోక్షాన్ని దేవుడిలాగా వాళ్ళు కొలిచి, అంటే దేవుడు అనుకొని మంచిగా అయితే ఇలా రెడీ చేసేసి దేవుడి నగలంట అవన్నీ కూడా అవన్నీ మోక్షాకి అలంకరించి అండ్ తర్వాత గాజులు బొట్టు అన్నీ పెట్టి ఇలాగ కూర్చొని పెడతారంటండి. అండ్ ఇప్పుడు మోక్ష అంటే మోక్ష కాదు ఇక్కడ దేవుడు అని వాళ్ళు అనుకుంటారు. సో ఇక్కడ కనిపిస్తున్నాడు కదా ఆ అబ్బాయి అయితే ఇలా పూజ చేస్తారు. ఎంత బాగా చేశాడంటే పూజ, ఎంత బాగా మంత్రాలు అవి చదివాడంటే అసలు ఈ ఏజ్లో అంటే ఈ జనరేషన్లో ఇలా ఉన్నారా అనిపించారు. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు జనరేషన్ ఎంత ఫాస్ట్గా ఉన్నారు, కానీ ఈ అబ్బాయి ఇంత ఓపిగ్గా దేవుడిని రెడీ చేసి దేవుడికి మంత్రాలు చదువుతూ పూజ చేస్తూ అస్సలు ఈ జనరేషన్లో చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట నాకైతే. సో మోక్షకైతే ఇలాగ కాళ్ళు కడిగి మంచిగా పూజ చేసుకొని అంతా కూడా చేస్తూ ఉన్నారండి. అసలు మోక్షకి ఓపికే లేదనమాట. అలాంటిది ఇక్కడ ఎంతసేపు నేను తెలుసా, అస్సలు ఉంటుందో ఉండదో ఏం చేస్తుందో అనుకున్నాను. కానీ ఎంత ఓపిగ్గా వాళ్ళు చెప్పింది విని చెప్పినట్లే నడుచుకునిందో. నా దగ్గర ఒకటే కొంచెం అల్లరి చేస్తుంది, కానీ బయట ఎవరి దగ్గర అయినా సరే ఇలా సైలెంట్గా చేసుకుంటుందండి. అండ్ ఇక్కడ కనిపిస్తున్నాడు కదా ఆ బాబు అయితే లక్కీ, మన లైవ్లో ఎప్పుడు వస్తూనే ఉంటాడనమాట. సో లక్కీ వాళ్ళ ఇంటికే మేమైతే వెళ్ళాము. వీళ్ళైతే వాళ్ళ రిలేటివ్స్ అనమాట. అండ్ ఇక్కడ పూజ చేస్తూ ఉన్నారు కదా, అతని పేరు సాయి. సో సాయి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ మనవడు అనమాట లక్కీ. సో వాళ్ళ పెద్దమ్మ పేరు అయితే విజయ ఆంటీ. విజయ ఆంటీ మా అమ్మ ఫ్రెండ్స్. సో విజయ ఆంటీని అడిగారంట వాళ్ళ కొడుకు, ఎవరైనా అమ్మాయి ఉంటే పూజ చేసుకోవడానికి టెన్ ఇయర్స్ లోపు ఉంటే మన వాళ్ళు చూడండి అని చెప్తే ఇంకా మాకు చెప్పారు. మేము ఓకే అనేసాము. ఇదంతా కూడా అస్సలు అనుకోకుండా జరిగిందనమాట. సో ఓకే అనేసి ఇంకా వెంట వెంటనే సరేలే చేసుకుందాం అనుకొని డిసైడ్ అయిపోయాము. అండ్ ఎలాగూ ఎక్కడికి వెళ్ళే ప్లాన్ కూడా లేదు కదా దసరా టైంలో. ఓకే మేము ఉంటాము చేసుకుంటాము అని మోక్షాన్ని అడిగితే పర్వాలేదు నేను చేసుకుంటాను ఉంటానమ్మా, నేనేమి అల్లరి చేయను, ఓపిక్గా ఉంటాను, చెప్పింది చేస్తాను అని చెప్పింది. సో మోక్ష అయితే చాలా ఓపిక్గా వాళ్ళు చెప్పింది విని ఎంత బాగా కూర్చొని చేయించుకునిందో పూజ. సో ఈ ఇయర్ మాకు లక్కీగా చాలా అదృష్టంతో కూడిన ఛాన్స్ అనమాట. వాళ్ళకి పూజ చేసుకోవడానికి చాలామంది ఉన్నారండి వాళ్ళ రిలేటివ్స్ కూడా. కానీ మనకి ఆ ఛాన్స్ దొరకడం మన లక్కీనో ఏమో మరి. సో లక్కీగా అయితే మనకి ఆ ఛాన్స్ దొరికింది. అండ్ మోక్ష అయితే మంచిగా పూజ అయితే చేపించుకునింది. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇలా కాళ్ళకి పసుపు పూసి అండ్ అలాగే నుదుటి మీద కూడా పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి ఎంత బాగా మంత్రాలు చదువుకుంటూ అలాగే పువ్వులు అన్నీ కూడా ఇలా వేస్తూ పూజ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ పెట్టున్నారు కదా దేవుణ్ణి, అక్కడైతే పూజ చేసేసారు. నెక్స్ట్ అయితే ఇక్కడ మోక్షాకి పూజ చేస్తున్నారు. మోక్షాని ఇలా చూసేసరికి నాకే అంటే మంచిగా అనిపించింది అనమాట. అంటే ఆ పసుపు కుంకుమ అన్నీ పెట్టేసరికి అచ్చం దేవుళ్ళలాగే కనిపించిందండి. అండ్ అలాగే ఇలా లోటస్ ఫ్లవర్ అయితే ఒకటి ఇచ్చి పట్టుకోమని చెప్పారు. అండ్ దేవుడికి కూడా ఇలా పూలమాల వేసి రెడీ చేస్తారు కదా, సో నాకు మోక్ష కూడా అలానే సేమ్ దేవుళ్ళలాగే కనిపించింది. అండ్ ఇక్కడ లక్కీ కూడా పాపం చాలాసేపు గొడుగు పట్టుకొని అలానే నిల్చున్నాడు. చిన్ని పిల్లోడైనా కూడా ఎంత బాగా చేశాడో అనిపించింది. అండ్ లక్కీ అయితే సెవెంత్ క్లాస్ అండి, కానీ అలా అయితే కనిపించరు. మా మోక్ష ఏమో ఫిఫ్త్ క్లాస్, కానీ చాలా పెద్దగా కనిపిస్తుంది. అంతే కదా, కొంతమంది జీన్స్ అలా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే ప్రసాదాలన్నీ నైవేద్యంగా పెడతారు కదా, సో మోక్షకి ఆ ప్రసాదాలు ఇచ్చి ఏ ప్రసాదం ఇష్టమో అని అడిగారు. సో మోక్షకి పులిహోర అంటే చిత్రాన్నం అంటే చాలా ఇష్టము. సో ఫస్ట్ అయితే అది లెమన్ రైసే చెప్పింది. ఇంకా సాయి తన చేతులతో దేవుడికి తినిపించినట్లు మోక్షకు కూడా తినిపిస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే మోక్ష ఇలా అన్నీ మిక్స్ ఉంటే అస్సలు తినదండి. అలాంటిది వాళ్ళు పెడుతూ ఉంటే ఎంత బాగా తినిందంటే, నెక్స్ట్ అయితే కర్డ్ రైస్ తినింది. తర్వాత మళ్ళీ ఏం కావాలంటే చిత్రాన్నమే అని చెప్పింది. సో మోక్షకి ఇష్టమైనవన్నీ ఇలా అయితే తినిపిస్తూ ఉన్నారు. ప్రసాదాలు కూడా ఎన్ని రకాలు చేస్తున్నారో అండి దేవుడి కోసము. అండ్ ఇక్కడ దేవుడు చూసారా, నాకైతే ఎంతసేపు చూసినా కూడా దేవుడిని అలానే చూడాలనిపించింది. అండ్ అలాగే దేవుడు వేసుకోనున్న చీర అండ్ అలాగే మోక్ష వేసుకున్న half sari same colour combination అనమాట. అస్సలు తెలీదండి. మోక్షకి ఉండే ఏకైక హాఫ్ శారీ ఇదొక్కటే. అది కూడా ముందు రోజు వెళ్ళి ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో ఆల్టరేషన్ చేసుకొని వచ్చింది. సో దేవుడికి సేమ్ కలర్ అండ్ అలాగే మోక్షకి సేమ్ కలర్, ఇది కూడా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇలాంటి చిన్ని చిన్నివి చాలా చిన్నగానే ఉంటాయి కానీ ఎందుకో తెలియదు కొంచెం పాజిటివ్ వైబ్స్, హ్యాపీనెస్ని ఇస్తాయి కదా. సో తర్వాత మోక్ష ఇక్కడ పూరి తింటా ఉందండి. సో బుల్లి బుల్లి పూరీలు అయితే భలే చేశారు, అదైతే తింటూ ఉంది. దానికి ఏది ఇష్టమో ఎంత తినగలదో అంత అడిగి తినిపించారనమాట. సో సాయి అయితే చాలా ఓపిగ్గా పూజ చేసి ఇలా తినిపించి ఎంత మంచిగా చేశాడంటే అస్సలు సాయికి చాలా thanks చెప్పుకోవాలి. ఇంత మంచిగా మమ్మల్ని పిలిచి ఇలా పూజ చేయించుకొని ఇవంతా చేసిన దానికి చాలా thanks. And అంతా అయిపోయిన తర్వాత ఇంకా వాటర్ అయితే ఇచ్చేశారు. మోక్ష మామూలుగా ఇంటి దగ్గర అయితే నోట్లో పెట్టుకొని తాగుతుంది గ్లాసు, కానీ ఇక్కడ చూసారా మంచిగా తాగుతూ ఉంది. నేను కొంచెం భయపడ్డా, ఏం చేస్తుందో ఏమో, మళ్ళీ నోటికి పెట్టుకొని తాగేస్తుందో ఏంటా అనుకున్నాను, కానీ మంచిది ఇలా చేసింది, మంచి పిల్ల. అండ్ తర్వాత అయితే ఇంకా వాళ్ళు తాంబూలం అవి పెట్టుకొని ఉన్నారా, అవంతా కూడా మోక్షకి ఇచ్చారు. సో ఆ తాంబూలంలో డ్రెస్, స్టిక్కర్ ప్యాకెట్స్ అండ్ అలాగే అద్దము, పెన్సిల్, పెన్స్, చాక్లెట్స్, బార్బీ బొమ్మ అండ్ అలాగే బుక్స్, పెన్స్ ఇలా చాలా ఇచ్చారండి. స్టిక్కర్స్ అండ్ అలాగే క్లిప్స్ చాలా ఉన్నాయి. సో అదంతా కూడా మీకు షార్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. అండ్ ఇంకొక హాఫ్ శారీ అయితే మోక్షకి ఇచ్చారనమాట. సో అది Moksha second half sari. So చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంత మంచిగా పూజ చేసినందుకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. సో ఇలాగా మంచిగా అయితే మోక్షకి తాంబూలం అంతా కూడా ఇచ్చేశారు. నేనైతే ఎప్పుడూ చూడలేదండి ఇలాగ పూజ చేస్తారు, ఇదంతా కూడా నాకు తెలీదు. మామూలుగా పిల్లల్ని తాంబూలంకి పిలిచి కాళ్ళకి పసుపు రాసేసి తాంబూలం ఇచ్చేసి పంపించేస్తారు, అది మాత్రం తెలుసు. కానీ ఇలాగా చేయడం కానీ ఇలా ఎప్పుడు నేనైతే చూడలేదు. నాకైతే కొత్తగా అనిపించింది అండ్ ఫస్ట్ టైం కదా, సో అస్సలు తెలియదు. అండ్ తర్వాత లాస్ట్లో ఇలాగా హారతి అయితే ఇచ్చేసారనమాట. ఇలా హారతి అయితే ఇచ్చేసి తర్వాత ఇంకా మోక్షానైతే అందరి దగ్గర ఆశీర్వాదం, అంటే మనం వెళ్ళి మోక్ష కాళ్ళ దగ్గరికి ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు మోక్ష దేవుడితో సమానం కదా, సో మనం వెళ్ళి ఒక్కొక్కరు మోక్ష కాళ్ళ దగ్గర నమస్కారం చేసుకొని అండ్ మోక్ష అయితే కుంకుమ పసుపు అంతా కూడా పెడుతుందండి. సో చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతే. ఫస్ట్ అయితే సాయి పూజ చేశాడు కదా, సాయినే మంచిగా నమస్కారం చేసుకున్నాడు అనమాట కాళ్ళ మీద పడి, అది కూడా సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడండి. చూసారా, ఇలా అయితే నమస్కారం చేసేసుకున్నారు. అండ్ తర్వాత మోక్ష అయితే ఆశీర్వదించింది. దానికి తెలియదు కదా నెక్స్ట్ ఏం చేయాలి ఎలా చేయాలి అని. సో ఇంకా వాళ్ళే చెప్తూ ఉంటే ఇంకా అలానే ఫాలో అవుతుందన్నమాట.
సో ఇలా పూజ అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే ఒకరం ఒకరం అయితే వెళ్ళి కాళ్ళ దగ్గర పడి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. అది కూడా చెప్తూ ఉన్నారు, తనకి ఫస్ట్ పసుపు పూయాలమ్మా, తర్వాత కుంకుమ పెట్టి తర్వాత అక్షంతలు వేయాలి అని చెప్తే చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ నమస్కారం చేసుకుంటూ ఉండేది వచ్చి లక్కీ వాళ్ళ అమ్మ, విజయ ఆంటీ వాళ్ళ కోడలు ప్రత్యూష. మోక్షాన్ని అయితే రెడీ చేసుకొని వెళ్ళాం, కానీ ఇంకా ఈ పాపిడి బిళ్ళ, ఈ చైన్స్, గాజులు అన్నీ పెట్టి అండ్ అలాగే పూలు అంతా కూడా జడకి పెట్టి రెడీ చేసింది ప్రత్యూష. అండ్ అలాగే ఇంకొకరు ఉన్నారు కదా పర్పుల్ కలర్ శారీ వేసుకొని తననమాట. సో వాళ్ళిద్దరు అయితే మంచిగా రెడీ చేశారు. ఇప్పుడు ఇంకా మా అమ్మ కూడా వెళ్ళి ఆశీర్వాదం తీసుకునింది. నెక్స్ట్ ఇంకా హృతిక, స్నేహ ఇద్దరు కూడా వెళ్ళారు. అండ్ వీళ్ళిద్దరూ కూడా మేమంటే మేము వెళ్ళాలంటే వెళ్ళాలని వెళ్ళారనమాట. అసలు వీళ్ళని తీసుకెళ్ళాం కదా, అసలు ఉంటారో ఉండరో, అల్లరి చేస్తారేమో, ఏం చేస్తారో ఏమో అనుకున్నాం. కానీ పిల్లలిద్దరు కూడా కామ్గా కూర్చొని మోక్షకి ఏం చేస్తున్నారో చూసుకుంటూ కామ్గా ఉన్నారండి. అస్సలు అల్లరే చేయలేదు. హృతిక కూడా అసలు అల్లరి చేయలేదు, ఇంటికి వెళ్దాం అనలేదు. మోక్షాన్ని చూస్తూ అలా అయితే కూర్చున్నారు. అండ్ ఇక్కడ ఆశీర్వాదం తీసుకుంటోంది కదా, తను కూడా మోక్షాన్ని రెడీ చేశారు. సో వీళ్ళిద్దరూ మంచిగా చేశారు. ఇప్పుడు నేనైతే ఇక్కడ నేను అనుకోలేదండి, లేదంటే శారీ కట్టుకొని వెళ్ళేదాన్ని. నేను అసలు వెళ్తానని అనుకోలే, మోక్షానే పంపించేద్దాం అనుకున్నాను. కాకపోతే కొంచెం మోక్షకి నేను వెళ్తే సపోర్ట్గా ఉంటుందని నేను వెళ్ళాను. ఇంకా డ్రెస్సే వేసుకొని వెళ్ళిపోయాను. అండ్ ఇక్కడ లక్కీ అయితే ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నాడు అనమాట. సో అండ్ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఇంకొక పర్పుల్ ఈ పాప ఉంది కదా, ఆ పాప లాస్ట్ ఇయర్ కూడా ఇలా చేసిందంట. అంటే సేమ్ మోక్ష ఎలా చేసుకునిందో అలా చేసుకునింది. ఇంకా ప్రత్యూష వాళ్ళ పిల్లలు అండ్ అలాగే ప్రత్యూష వాళ్ళ ఆడబిడ్డ పిల్లలు అందరూ కూడా వచ్చి ఒక్కొక్కరు ఆశీర్వాదం తీసుకొని వెళ్తూ ఉన్నారు. మోక్షకి అందరూ కాళ్ళ పైన పడేసరికి దానికి ఏం అర్థం కావట్లేదు. ఏం చెప్తే అది కుంకుమ పెడుతుంది, పసుపు పెట్టమంటే పసుపు పెడుతూ అలా ఉంది. చాలా ఇంట్రోవర్ట్ అనమాట మోక్ష, అస్సలు ఎవ్వరితో మాట్లాడదు, ఎక్కువగా మాట్లాడదనమాట. నేనేమో తనకి డిఫరెంట్. సో అదేమో వాళ్ళ నాన్నలాగా కామ్గా ఉంటుంది. సో ఇలా అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నారు. దానికే నవ్వు వచ్చేస్తోంది ఒక్కొక్కసారి బొట్టు పెట్టాలంటే కూడా. ఇంకా అందరం ఆశీర్వాదం తీసేసుకున్న తర్వాత కాసేపు అయితే అలా కూర్చోబెట్టారు. తర్వాత ఇంకా మోక్షాన్ని ఇంకా లేపేస్తారనమాట అక్కడి నుంచి.
ఇంకా ఇప్పుడు సాయి ఏదో లాస్ట్లో పూజ చేసి తర్వాత నమస్కారం చేసుకొని ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చి పక్కన ప్లేస్లో అయితే కూర్చోపెట్టేస్తారు. అండ్ మోక్షకి హాఫ్ శారీ కొంచెం పొడుగండి, ఎందుకులే పొట్టి చేయడము, ఇలానే ఉన్నీలే అని చెప్పి అలానే ఉంచేసాను. ఇంకా త్వరగా హైట్ అయిపోతుంది కదా అందుకని చెప్పి. అండ్ ఇలా అయితే కొన్ని పిక్స్ తీసేసుకున్నాము అందరం కూడా, సో గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి ఇలా అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ సాయి వాళ్ళ అమ్మ అనమాట, గ్రీన్ శారీ ఉన్నారు కదా తను, భాను ఆంటీ. అండ్ మోక్ష అయితే చాలా బాగా ఉంది కదా, ఇలా పూలమాల వేసేసరికి కొత్తగా అనిపించింది మాకైతే. ఇంకా సాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పక్కనే అనమాట విజయ ఆంటీ వాళ్ళ ఇల్లు. సో విజయ ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము, మోక్షాన్ని తీసుకెళ్లారు. ఇంకా మోక్షకి స్వీట్ ఏదైనా పెట్టి ఇంట్లోకి తీసుకొని రావాలి కదా అని చెప్పి స్వీట్ అయితే పెట్టారు. ఇంకెలాగో హృతిక స్నేహ కూడా ఉన్నారు కదా, వీళ్ళిద్దరికీ కూడా స్వీట్ అయితే తినిపిస్తూ ఉన్నారు. తాంబూలంలో మంచిగా డైరీ మిల్క్ చాక్లెట్స్ ఇచ్చే లోపల వీళ్ళ హ్యాపీనెస్ చిన్నగా లేదండి. ఈ పిల్లలు స్నేహ, హృతిక అండ్ అలాగే లక్కీకి వీళ్ళందరికీ కూడా డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే ఇచ్చారనమాట. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ అక్కడే కూడా ఒక చాక్లెట్ ఫినిష్ చేసేసారు. చాలా ఇష్టం కదా పిల్లలకి చాక్లెట్స్ అంటే. అండ్ ఆ తర్వాత సాయి అయితే మంత్రాలు పూజ అంతా చేసేసి తర్వాత ఇంకా మమ్మల్ని పిలిచారనమాట. సో లాస్ట్లో ఇలాగ దేవుడికి హారతి అయితే ఇచ్చారు.
కనిపించట్లేదు.
ఇట్రా.
ఓం రాజాధిరాజాయ ప్రసీదదాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతి ధనధాన్యం సమృద్ధిం దేశాపయ స్వాహా.
అండ్ లాస్ట్లో అయితే ఇలాగా హారతులన్నీ కూడా దేవుడికి ఇచ్చారనమాట. అండ్ ఎన్నో రకాలుగా హారతులు కూడా ఇచ్చారండి. నాకు ఇవన్నీ ఏం చెప్తారో కూడా తెలీదు. సో ఇలా అయితే చేశారనమాట. అంతే. ఇంకా తర్వాత అందరికీ వెళ్ళిన వాళ్ళకి ప్రసాదాలు చేసినవన్నీ కూడా ప్లేట్లో పెట్టి ఇచ్చారు. ఇంతేనండి ఈరోజు వ్లాగ్. ఎలా ఉంది ఈరోజు వీడియో? నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మోక్ష చూసారా, అచ్చం దేవుళ్ళలాగే అనిపించిందా? అది కూడా మీరు కమెంట్స్లో షేర్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye. See you in another vlog.